బాలు బాలు వెనక్కుండు బాలు.
తిరుమలயில் அரசியல் சார்ந்த உரைகள் நிகழ்த்துவது, எதிர்ப்புக்குரிய காட்சிகளை உருவாக்கி சமூக ஊடகங்களில் பதிவிடுவது கடுமையாக தடை செய்யப்பட்டுள்ளது. விதிமுறைகளை மீறினால் சட்டப்படி நடவடிக்கை எடுக்கப்படும் என திருமலை திருப்பதி தேவஸ்தானம் எச்சரிக்கிறது.
ಮತ್ತು ಆಕ್ಷೇಪಾರ್ಹ ರೀಲ್ಗಳನ್ನು ತಯಾರಿಸಿ ಸಾಮಾಜಿಕ
உருவாக்கி சமூக ஊடகங்களில்
వస్తున్నా గురు, వెనక్కి రండి గురు.
Telangana ఇవాళ స్వామివారి దర్శనం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి ఇక్కడ హాతీరాం బాబా గారి మఠాన్ని దర్శించడానికి స్వామివారి దర్శనం చేసుకొని, అదేవిధంగా ఇరవై ఐదో తారీఖు నుండి మేము ఒక పెద్ద కార్యక్రమాన్ని సంకల్పం చేసుకున్నాం తెలంగాణలో. ఆ కార్యక్రమాన్ని స్వామివారికి విన్నవించుకోవడానికి కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి స్వామివారి దయ వల్ల నాలుగు నెలల పాటు సాగనున్నటువంటి జాగృతి జనంబాట అనే కార్యక్రమం సక్సెస్ అవుతుందని, అవ్వాలని చెప్పి ప్రజలతో మమేకమయ్యేటటువంటి ఉద్దేశంతో వచ్చాం. స్వామివారి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాం. ఎప్పుడైనా కూడా తెలంగాణ, ఆంధ్ర రెండు రాష్ట్రాలు కూడా సుభిక్షంగా ఉండాలి, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ఇప్పుడు కూడా అదే కోరుకుంటాం. Thank you. జై తెలంగాణ.
जम्बूद्वीपे भारत खंडे आर्यावर्ते पुण्य क्षेत्रे श्री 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 आंध्र प्रदेश श्री तिरुपति तिरुमला श्री पवित्र स्थान वैकुंठ स्थान श्री श्री बालाजी भगवान आप जी चरण कमले अरदास विनती प्रभु कृपा कर मेहर कर रहमत कर आम संग सहायता कर। बंजारा समाज भारत बंजारा समाज आप जी के चरण में अरदास विनती करा प्रभु आप जी के चरण में प्रमाण करो, दुख का नाश कर, क्लेश का नाश कर, विघ्न का नाश कर, रहमत कर, आम संग सहायता कर। आप जी के दर्शन वास्ते प्रभु श्री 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 telanana श्री चंद्रशेखर पुत्री संपुत्री श्री कविता मैडम जी आप जी दर्शन वास्ते श्री बालाजी भगवान श्री हाथीराम बाबू महाराज कृपा कर मेहर कर रहमत कर आम संग सहायता कर, भूल चूक माफ कर, चढ़ती कला बख्शिश कर, अनेक संकट काल प्रभु समाज जोड़न जोड़न चढ़ती कला बख्शिश कर, राजनीति रजवी चढ़ती कला बरकत कर, आम संग सहायता कर, विजय प्राप्ति कर, आप भी कृपा कर मेहर कर, अरदास विनती आपके चरण में प्रमाण करे, खुशियां प्राप्त करे, खूब सहायता करो।
हाथीराम महाराज की, हाथीराम महाराज की, हाथीराम महाराज की।
ఇవాళ స్వామివారి దర్శనం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి ఇక్కడ హాతీరాం బాబా గారి మఠాన్ని దర్శించడానికి స్వామివారి దర్శనం చేసుకొని, అదేవిధంగా ఇరవై ఐదో తారీఖు నుండి మేము ఒక పెద్ద కార్యక్రమాన్ని సంకల్పం చేసుకున్నాం తెలంగాణలో. ఆ కార్యక్రమాన్ని స్వామివారికి విన్నవించుకోవడానికి కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి స్వామివారి దయ వల్ల నాలుగు నెలల పాటు సాగనున్నటువంటి జాగృతి జనంబాట అనే కార్యక్రమం సక్సెస్ అవుతుందని, అవ్వాలని చెప్పి ప్రజలతో మమేకమయ్యేటటువంటి ఉద్దేశంతో వచ్చాం. స్వామివారి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాం. ఎప్పుడైనా కూడా తెలంగాణ, ఆంధ్ర రెండు రాష్ట్రాలు కూడా సుభిక్షంగా ఉండాలి, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ఇప్పుడు కూడా అదే కోరుకుంటాం. Thank you. జై తెలంగాణ.